ఒక్క ఛాన్స్ అంటూ వస్తే మంచి పరిపాలన అందిస్తారేమో అని చెప్పి అధికారం కట్టబెడితే గొర్రెల కాపరిలా వ్యవహరిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. ఏం చెప్పినా ఇంటే గొర్రెలు, ప్రజలు గొర్రెలు కాదు. మీరు చెప్పేవన్నీ వింటున్నారు, చేసేవన్నీ చూస్తున్నారు, బుద్ధి చెప్తారు రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో అని తెలియజేస్తున్నాను. ఈ రోజున నగరంలో చూస్తే ఇటు పక్క ఫ్లెక్స్లు అయ్యగారే నంబర్ వన్ అనే విధంగా ఉన్నాయి. ఈ రోజున చూసినట్లయితే చదువుకున్న యువతకి ఉద్యోగాలు ఇవ్వలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి, అయినా అయ్యగారే నంబర్ వన్. ఉద్యోగస్తులకు వాగ్దానం చేసినట్లు సిపిఎస్ విధానాన్ని రద్దు చేయకపోగా సమయానికి జీతాలు ఇవ్వలేకున్నాడు, అయినా అయ్యగారే నంబర్ వన్. వృద్ధాప్యంలో పెన్షన్లో కూడా కోతలు విధిస్తున్నాడు, అయినా అయ్యగారే నంబర్ వన్. ఈ రోజున నగరంలో చినుకు పడితే రోడ్లంతా కూడా గుంతలమయం అవుతున్నాయి, అయినా కూడా అయ్యగారే నంబర్ వన్. దశాబ్ద కాలంగా నెల్లూరు నగరం రూరల్లో ఒకే పార్టీ అధికారంలో ఉంది, కానీ ఇటు నుంచి అటు వెళ్ళాలంటే చినుకు పడితే నరక యాతన ప్రజలకి, అయినా కూడా అయ్యగారే నంబర్ వన్. తుఫాను బాధితులకు తక్షణ సహాయం అందజేయడంలో విఫలమయ్యారు జగన్మోహన్ రెడ్డి, అయినా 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 అయ్యగారే నెంబర్ వన్. అన్నదాతలకు పంట నాశనమై తుఫాను వల్ల ఇబ్బందులు పడుతుంటే ఇప్పటికీ పరిహారం అందజేయలేకపోయాడు, అయినా కూడా అయ్యగారే నెంబర్ వన్. ఇంత పెద్ద ఫ్లెక్స్లు నగర వ్యాప్తంగా వివాదాస్పదంగా అనుమతులు లేకుండా ఎలా ఇచ్చారని నేను ఈరోజు అధికారులను ప్రశ్నిస్తున్నాను. ఎంతో ఉన్నతమైన చదువులు చదువుకొని రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మా విధులను అసమానతలు లేకుండా నిర్వర్తిస్తామని మీరు ముందుకు వచ్చారు. ఈ రోజున ఈ ఫ్లెక్సీలన్నీ కూడా మీరు నిష్పక్షపాతంగా తీర్చాలని నేను జనసేన పార్టీ తరఫున కోరుకుంటున్నాను. ఇదే విషయమై పట్టణ డిఎస్పీ గారిని, కమిషనర్ గారిని కలిసి ఈరోజు ఫిర్యాదు చేయడం జరిగింది.